నమస్కారం. My farming my passion daily market updates స్వాగతం.
నువ్వుల ఉత్పత్తి తగ్గినప్పటికీ వృద్ధి చెందని ధరలు. దేశంలో అక్టోబర్ మొదటి వారం వరకు ఖరీఫ్ సీజన్ నువ్వుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 11,07,000 హెక్టార్ల నుండి తగ్గి 10,51,000 హెక్టార్లకు పరిమితం కాగా, గడ్డి నువ్వులు 98,000 హెక్టార్ల నుండి పెరిగి 1,04,000 హెక్టార్లలో విస్తరించినట్లు వ్యవసాయ మంత్రిత్వ శాఖ తమ నివేదికలో వెల్లడించింది. దేశంలో నువ్వుల పంట విత్తిన తర్వాత కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్లో తరచుగా కురిసిన వర్షాలతో పంటకు భారీగా నష్టం వాటిల్లినందున ఉత్పత్తి 20-25% తగ్గే అంచనా వ్యక్తమవుతున్నదని ఉత్పాదకులు మరియు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. అయితే గడిచిన 2-3 ఏళ్ల నుండి తమిళనాడులో రబీ సీజన్ మరియు ఇతర రాష్ట్రాలలో రబీతో పాటు యాసంగి పంట ఉత్పత్తి వృద్ధి నమోదైంది. అంతేకాకుండా ఎగుమతులకు బదులు దిగుమతులు పోటెత్తుతున్నాయి. తద్వారా స్టాకిస్తులకు ప్రయోజనం చేకూరినందున ఈసారి సరుకు కొనుగోలు చేసేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో 2025-26 సీజన్ పర్యంతం ధరలు పురోగమించే అవకాశమే లేదు. కేవలం 5-10% హెచ్చుతగ్గులతో వ్యాపారం కొనసాగగలదు. మధ్యప్రదేశ్లోని నీమచ్లో 1000 బస్తాల నువ్వుల రాబడిపై నాణ్యమైన సరుకు 10,200 నుండి 11,000, మీడియం 9,500 నుండి 10,000, సాధారణ రకం 9,200 నుండి 9,400 మరియు పశ్చిమ బెంగాల్లో రెండు వాహనాల రాబడిపై 6,500 నుండి 6,800, ఎర్ర నువ్వులు unclean 4FF condition Tamil Nadu delivery 7,800, 3FF 8,000, 2FF condition 8,300, microclean సరుకు 8,700 నుండి 9,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని టంగుటూరు, పొందేటి మరియు పరిసర ప్రాంతాలలో తెల్ల నువ్వులు 10,200, బద్వేలులో ఎర్ర నువ్వులు 9,800 ప్రతి క్వింటాలు మరియు విరుదునగర్ డెలివరీ 75 కిలోల బస్తా 7,700 జీఎస్టీతో మరియు పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో రెండు వాహనాల సరుకు రాబడిపై 9,500 నుండి 9,800, నరసరావుపేటలో ఎర్ర నువ్వులు 9,600 నుండి 10,000 మరియు కర్ణాటకలోని మైసూరులో ఎర్ర నువ్వులు 9,000 నుండి 9,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్, కాన్పూర్ హబ్లింగ్ సరుకు 10,200 నుండి 10,500, 99.97 రకం సరుకు ముంద్రా, ముంబై డెలివరీ 13,950 నుండి 13,000, 99.98 నాణ్యమైన సరుకు 13,050 నుండి 13,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
గుజరాత్లో దీపావళి సందర్భంగా మూసివేసిన మార్కెట్లు సోమవారం నుండి పునఃప్రారంభమయ్యాయి. తమిళనాడులోని శివగిరి మార్కెట్లో నల్ల నువ్వులు 11,000 నుండి 13,350, ఎర్ర నువ్వులు 9,300 నుండి 11,770 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.